పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
బంగారం ప్రియులకు గుడ్ న్యూస్. ఒకటి కాదు, రెండు కాదు, 10 నుంచి 15 రోజుల్లో 10,000 రూపాయల వరకు తులం బంగారం తగ్గుతూ వస్తుంది. ఎవరు ఊహించరు ఈ భారీ స్థాయి తగ్గుదల. కానీ లక్ష తాకినటువంటి బంగారం ధర నేడు 10,000కు కంటే తక్కువగా తగ్గి ఇంకా తగ్గుముఖం పట్టేటువంటి క్రమంలో కొనసాగుతుంది. ఇక బంగారం కొనుగోలు చేయాలనుకునేటువంటి వారికి ఇది అదిరిపోయే శుభవార్త అని చెప్పొచ్చు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. మాజీ అధ్యక్షుడు బైడెన్ తెచ్చినటువంటి చిప్ ఎగుమతుల పాలసీని రద్దు చేశారు. అలాగే చైనా, బ్రిటన్లతో వాణిజ్య ఒప్పందం కుదుర్చుకున్నటువంటి క్రమంలో బంగారం ధరలు భారీగా దిగొస్తున్నాయి. ఇవాళ అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ గోల్డ్ రేటు $3,181కు దిగి వచ్చింది. అలాగే వెండి ధరలు కూడా భారీగా తగ్గాయి. బుధవారం అంటే నిన్న 10 గ్రాముల బంగారం ధర 97,000 రూపాయలు ఉండగా గురువారం నేడు మే 15వ తారీఖు నాటికి 2,040 రూపాయలు తగ్గి 94,960కి చేరుకుంది. బుధవారం కిలో వెండి ధర 99,100 రూపాయలు ఉండగా గురువారం నాటికి మే 15 నాటికి 2,320 రూపాయలు తగ్గి 96,780కు చేరుకుంది. సో హైదరాబాద్లో 10 గ్రాముల బంగారం ధర ప్రస్తుతం 94,960గా ఉంది. కిలో వెండి ధర 96,780గా కొనసాగుతుంది. అలాగే విజయవాడలో చూస్తే 10 గ్రాముల పసిడి ధర 94,960గా ఉంది. కిలో వెండి ధర 96,780 రూపాయలుగా ఉంది 24 క్యారెట్లకు సంబంధించి. అలాగే విశాఖపట్నంలో 10 గ్రాముల పుత్తడి ధర 94,960గా ఉంది. కిలో వెండి ధర 96,780 రూపాయలుగా నమోదై ఉంది. అలాగే 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర బెంగళూరులో వచ్చేసరికి అంటే ఈ రోజు మే 15 నాటికి 93,990 రూపాయలుగా ఉంది. 10 గ్రాముల 22 క్యారెట్ల ధర వచ్చేసి 86,100 రూపాయలుగా కొనసాగుతుంది. ఇక 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర ఢిల్లీలో నిన్న మే 15వ తేదీ గురువారం రోజు చూస్తే ఈ రోజుకి 94,080 రూపాయలుగా ఉంది. 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర 86,250 రూపాయలుగా కొనసాగుతుంది. అలాగే చెన్నైలో చూసినట్లయితే 24 క్యారెట్ల బంగారం ధర మే 15వ తారీఖు నాటికి 93,930 రూపాయలుగా ఉంది. 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర వచ్చేసి 86,100 రూపాయలుగా ఉంది. సో అంతర్జాతీయ మార్కెట్లలో గోల్డ్ రేట్లు భారీగా తగ్గుముఖం పట్టాయి. బుధవారం ఔన్స్ గోల్డ్ ధర $3,232 ఉండగా గురువారం నాటికి అంటే మే 15 నాటికి $82 తగ్గి 3,150కి చేరుకుంది. సో ప్రస్తుతం ఔన్స్ సిల్వర్ ధర $31.888 కొనసాగుతుంది. సో ఈ కారణంగానే వరుసగా ఈ యొక్క బంగారం ధరలు అనేది కూడా తగ్గుతున్నాయి. సో దీంతో నిపుణులు కూడా చాలామంది చెప్తున్నారు ఇంకా బంగారం ధరలు తగ్గేటువంటి అవకాశం ఉంది. ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారు, కొనాలనుకుంటున్న వారు ఈ యొక్క వారం 10 రోజుల్లో కొనుక్కుంటే మంచి బెనిఫిట్ ఉంటుందంటూ కూడా చెప్తున్నారు. ఇప్పటికే 70,000 వరకు కూడా తాకేటువంటి పరిస్థితి. 22 క్యారెట్ల బంగారం ధర ఇంచుమించు 70,000 రూపాయలకు కూడా తాకింది. 24 క్యారెట్ల ధర మనం మొన్నటి వరకు చూస్తాం 1,00,000 రూపాయలు దాటిన తర్వాత ఇంకా తగ్గదేమో, 1,00,000కు మించి పోతుందేమో అని భయపడినటువంటి సందర్భంలో ఎవరు ఊహించినటువంటి విధంగా ఈరోజు 92,000 వరకు కూడా వచ్చింది. ఇంకా వెళ్తూ 18 క్యారెట్లు అయితే 70,000 వరకు కొనసాగుతుంది 18 క్యారెట్ల బంగారం అయితే. సో కాబట్టి ఊహించినటువంటి విధంగా 10,000 రూపాయల వరకు కూడా తగ్గుముఖం పట్టింది. కాబట్టి బంగారం ఇంకా తగ్గేటువంటి అవకాశం అన్నట్టు కూడా చెప్తున్నారు. అండ్ అంతకంటే మరీ ఎక్కువగా తగ్గేటువంటి అవకాశం అయితే లేదు. ఇంకొక వారం 10 రోజులు అటు ఇటుగా ఉండి తగ్గుదల అక్కడే కన్సిస్టెంట్గా ఉంటుంది. ఆ తర్వాత ఇంకా తగ్గకపోవచ్చు అనేటువంటి ఒక విశ్లేషణ అయితే వ్యక్తమవుతుంది. కొనాలనుకున్నటువంటి వారికి ఖచ్చితంగా ఈ 2-3 రోజుల పరిధి అనేది ఒక మంచి సువర్ణ అవకాశం అంటూ కూడా గోల్డ్ నిపుణులు చెబుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.